ఇద్దరం అలా గుడికి వెళ్ళి వద్దామని చెప్పనేసరికి సరే మామయ్య గారు అని చెప్పి మరుసటి రోజు ఉదయాన్నే బాలు వెళ్ళిపోతాడు. మీనా ఇటు సత్యం ఇద్దరు కూడా వాళ్ళ అమ్మ వాళ్ళు ఉన్న గుడి దగ్గరికే తీసుకువెళ్తుంది. ఇదేంటమ్మా ఇక్కడ తీసుకొచ్చో, పోనీలే పార్వతి వాళ్ళతైనా మాట్లాడినట్టుంటుంది అని చెప్పి ఇంకా సత్యం అయితే దిగడంతో అన్నయ్య గారు మీరేంటి ఇలాగనగానే దైవ దర్శనం కోసం వచ్చాను, అప్పుడు ఆపరేషన్ జరిగినప్పటి నుంచి దేవుణ్ణి స్మరించుకోలేదు, అందుకోసమనే వచ్చాను అని చెప్పనేసరికి ఏ సుమతి పువ్వులు తీసుకురాను కానీ ఇదిగో అమ్మ పువ్వులు అనగానే పువ్వులు తీసుకోండి అన్నయ్య గారు, తీసుకువెళ్ళండి లోపలికి, అమ్మ మీనా నువ్వు కూడా లోపలికి వెళ్ళనగానే లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత మీనానైతే అక్కడ ఎవరో ఆడవాళ్ళు ఉంటే ఆడవాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా సత్యం చుట్టూ తిరిగి ఒక చోట కూర్చుని ఉంటాడు. కూర్చునేసరికి పంతులు గారు రానే వస్తారు. ఏంటి సత్యం గారు బాగున్నారా అని చెప్పనేసరికి హా బాగున్నాను పంతులు గారు, మీరెలా ఉన్నారు కానీ నేను బాగున్నాను అని చెప్పనేసరికి అదేంటి నాకు బాగోలేదని మీకెలా ఎవరు చెప్పారు అనగానే మీనా చెప్పిందండి, మీకు హార్ట్ అటాక్ వచ్చిందంట కదా, పాపం మీనా చాలా టెన్షన్ పడుతూ పొర్లు దన్నాలు పెట్టింది ఆ రోజు, ఎక్కడికో వెళ్ళి ఆ చేతికున్న కంకణం కూడా తనే తీసుకొచ్చింది అని చెప్పనేసరికి ఒక మాట అడుగుతాను నిజం చెప్తారా పంతులు గారు అని చెప్పనేసరికి అడగండి, అబద్ధం చెప్పము, వేదాలు చెప్పే ఈ నోటుతో అబద్ధం అంటూ రాదు అని చెప్పనేసరికి సరే ఇక్కడ నా కొడుకు కోడలి పెళ్ళి జరిగిందంట కదా అని చెప్పనగానే ఏంటి మీ చిన్నబ్బాయిదా అని చెప్పనేసరికి అవును మా చిన్నబ్బాయిదే అని చెప్పనగానే ఇప్పుడు మీకు ఏం కావాలి, పెళ్ళి జరిగిందని కావాలా లేదా జరగలేదా నాటకం ఆడుతున్నారా అని కావాలా అని చెప్పాను కానీ అది కాదు, అది ఆ పెళ్ళికి దగ్గరుండి జరిపించింది ఎవరు అని చెప్పాను కానీ వాళ్ళ పెళ్ళి ఎవరు దగ్గరుండి జరిపించలేదండి, సుమతి మాత్రం ఈ గుళ్ళో పెళ్ళి జరుగుతుంది అని మాత్రం చెప్పిందంతే, అంతే తప్ప పెళ్ళి ఎవరు దగ్గరుండి జరిపించలేదు అనగానే అదేంటి మా కోడలు మీనా అక్కడే ఉంది కదా అని చెప్పాను కానీ లేదు లేదండి మీరు పొరపడుతున్నారు, అసలు మీ కోడలు దీప సారీ మీనాకు అసలు పెళ్లి విషయమే తెలీదు అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారు పంతులు గారు, పెళ్లి విషయం తెలియకుండానే సాక్షి సంతకం ఎలా పెడుతుందో అనగానే దానికి కారణం నేనేనండి, ఎందుకంటే ఈ గుళ్ళో పెళ్లి చేసుకున్న తర్వాత సాక్షి సంతకం పెట్టాలి, అలా పెట్టకపోతే గుడి రూల్స్ ఒప్పుకోవు, ఎందుకంటే గుడికి చెడ్డ పేరు వస్తుంది, అందుకోసమని మీనాని బలవంత పెడితే అప్పుడే సంతకం పెట్టింది అని చెప్పనేసరికి అంటే ఈ పెళ్లి మీనా దగ్గరుండి జరిపించలేదా అనగానే దగ్గరుండి జరిపించడం కాదు కదా, అసలు పెళ్లి విషయమే తెలీదు, మీనా లోపలికి వచ్చేసరికి అప్పటికే రవి అయితే మీ కోడలు మెళ్ళో తాళి కట్టేశాడు అని చెప్పనేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. అందుకనేనా మీనా ఒక్కసారి నేను చెప్పేది వినండి మామయ్య, నేను తప్పు చేయలేదు తప్పు చేయలేదు అంటూ వాదించింది. నేనే పిచ్చిగా వినలేదు. మీనా తప్పు చేయదని తెలుసు, అసలు వినుంటే ఈ కారణం కూడా తెలుసుండేది కదా అని చెప్పి అనుకుని ఇప్పుడు రవి కూడా తప్పు చేయలేదు అంటున్నాడు, వాడి మాట కూడా నేను వినాలి కదా అని చెప్పి వెంటనే రవికి ఫోన్ చేసి గుడి దగ్గరికి రమ్మనగానే రవి కాస్త వస్తాడు. వచ్చేసరికి నన్ను క్షమించండి నాన్న అంటూ కాళ్ళు పట్టుకోవడంతో అసలు శృతిని పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నీకెందుకు వచ్చింది, సడన్గా అంత దొంగతనంగా ఎందుకు పెళ్లి చేసుకున్నావు, పాపం మీనా మీనాని ఎందుకు బలి చేసుకు బలి తీసుకున్నావు అని చెప్పాను. కానీ అది కాదు నాన్న, శృతికి వాళ్ళ ఇంట్లో పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, పైగా వాడు రౌడీ అంట, మే శృతి ఆ వాడిని చేసుకుంటే నా జీవితం నాశనం అయిపోతుంది, దయచేసి నా జీవితాన్ని నిలబెట్టు అంటూ నన్ను బ్రతిమాలింది. నేను మా మా అన్నయ్య మా నాన్న ఒప్పుకుంటేనే కానీ నేను చేసుకోనని ఖరాఖండిగా చెప్పేశాను. అయినా కానీ తను వినిపించుకోకుండా పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను అంటూ మాట్లాడింది. ఏం చేయాలో అర్థం కాలేదు. అందుకోసమనే తగని తప్పని పరిస్థితిలో తనని పెళ్లి చేసుకున్నాను. మా పెళ్లికి సాక్షి సంతకం ఆశీర్వదించడానికి ఒక ముత్తైదువైనా కావాలి అంటే అందుకే వదిన్ని తీసుకువెళ్ళాను. పాపం వదినికి మా పెళ్ళైన విషయమే తెలీదు అని చెప్పి ఇంకా చెప్పేసరికి ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఇంత జరిగిందా అని చెప్పాను కానీ అవును నాన్న, ఒక్కసారి వదిన మాటలు వినుంటే మీకు తెలుసుండేది అని చెప్పనేసరికి సర్లేరా, ఇప్పటి వరకు వినలేదు కదా, వదిలేసే, ఇక వెళ్దామా ఎక్కడికి నాన్న అని చెప్పనేసరికి మీ ఇంటికి రా అని చెప్పాను కానీ మా ఇంటికా, మా ఇంటికి ఎందుకు అని చెప్పనేసరికి సరే మా ఇంటికి కాదు కానీ మన ఇంటికి వెళ్దాము, వెళ్ళి వెంటనే శృతిని తీసుకుని ఇక్కడికి రా, నేను ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటానని చెప్పనేసరికి ఇంకా మీనా అయితే ఇప్పుడు ఈయన గనక తీసుకుని వస్తే గొడవ జరుగుతుందేమో కదా మామయ్య గారు రవిని తీసుకొస్తే అని చెప్పనేసరికి ఏం కాదు నేను చూసుకుంటాను, నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు మీనా, నేను చూసుకుంటాను, వాడు నా నోరు మూయించలేడు కదా, నేనంటే వాడికి ఇష్టంతో పాటు భయం కూడా ఉంది కాబట్టి నా నోరు మూయించలేడు, నేను వీడిని తీసుకువెళ్ళి అసలు విషయం ఏంటో చెప్తేనే కానీ బాలు నిన్ను క్షమించడు అని చెప్పి ఇంకా సత్యం అనేసరికి సరే నాన్న సరే ఇప్పుడే వెళ్ళి తీసుకొస్తాను అంటూ గబగబా డబ్బింగ్ స్టూడియో దగ్గరికి వెళ్తాడు. ఏంటి రవి ఎప్పుడూ లేని స్టూడియో దగ్గరికి వచ్చావు అనగానే సడన్గా నిన్ను నాన్న చూడాలని అంటున్నారు, ఇక్కడే ఉన్నారు, నువ్వు త్వరగా వస్తే బాగుంటుంది అని చెప్పనేసరికి ఇక్కడెక్కడా అనగానే అక్కడ అక్కడ కూర్చుని ఉన్నారు, త్వరగా రా అని చెప్పనేసరికి ఇంకా శృతి కాస్త వస్తు వచ్చేసరికి ఇద్దరు కూడా కాళ్ళ మీద నమస్కారం చేసేసరికి మమ్మల్ని క్షమించండి మామయ్య గారు అని చెప్పనగానే రవి నాకు అన్ని విషయాలు చెప్పాడమ్మా. ఒరే రవి నువ్వు శృతిని తీసుకుని నేరుగా ఇంటికి రా, ఆ తర్వాత అక్కడ ఏం జరుగుతుందో చూద్దామనగానే సరే నాన్న అని చెప్పనేసరికి ఇంకా మీనా అయితే టూ థౌజండ్ ఫోర్లో ఇంకా మీనా అయితే మామయ్య గారు ఇప్పుడు గనక రవి వాళ్ళ ఇంటికి వస్తే గొడవ జరుగుతుంది కదా మామయ్య గారు అని చెప్పాను. కానీ గొడవ జరుగుతుందని ఎన్ని రోజులు నా కొడుకుని దూరంగా ఉండమంటావు మీనా? వాడు ఏం తప్పు చేశాడని? ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు, అది గొడవలతో మొదలైంది కాబట్టి ముగిసిపోయింది, అంతే తప్ప వాడిని వదిలేసుకుంటామా ఏంటి? బాలు ఏదో మూర్ఖత్వంగా అన్నాడు అంతే, అంతకు మించి ఏమీ ఉండదు. నువ్వు పదే పదే దీని గురించి ఆలోచించుకు. బాలుకి నేను నచ్చ చెప్పి మే నువ్వే తప్పు చేయలేదని నేను నిరూపిస్తాను అంటూ సత్యము ఇటు మీనా ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా ఈలోపు శృతి రానే వస్తుంది. శృతి రవి ఇద్దరు కూడా సత్యం కాళ్ళ మీద పడతారు. పదండి ఇంటికి అని చెప్పనేసరికి క్యాబ్ బుక్ చేసి అందరూ కూడా ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి అప్పటికే బాలు ఇంట్లో ఉండగానే రవి రావడంతో కోడి పుంజులా రవి మీదకి వెళ్ళిపోతాడు. ఏంట్రా ఎందుకొచ్చావు, నీకు అసలు సిగ్గనేది లేదా? ఎన్నిసార్లు రావద్దు అని చెప్తున్నా కానీ వినిపించుకోవా ఏంటి? పదే పదే ఇక్కడికే వస్తున్నావు, దయచేసి వెళ్ళిపో అనగానే నేనే రమ్మన్నాను రా అంటూ సత్యం పక్క నుంచి వస్తాడు. ఒక్కసారిగా బాలు షాక్ అయిపోతాడు. నువ్వు రమ్మన్నావా నాన్న అని చెప్పనేసరికి అవును నేనే రమ్మన్నాను, వాళ్ళు ఏం తప్పు చేశారనరా బయట ఉండాలి, అందుకే వాళ్ళని తీసుకురమ్మన్నాను కానీ తప్పు కాదా నాన్న? నిన్ను పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు, హాస్పిటల్ బెడ్ మీద పడుకోబెట్టారు అనగానే అదంతా యాదృచ్ఛికంగా జరిగింది, వాళ్ళు పెళ్లి చేసుకోవడం తప్పు కాదు కదా అని చెప్పాను కానీ ఈ పెళ్లి చేసింది మీనాయే కదా అని చెప్పనేసరికి నువ్వు చూసావా ప్రభా, చూడకుండా ఎందుకు నోటుకొచ్చినట్టల్లా మాట్లాడతావు? వాళ్ళ పెళ్లి చేసింది మీనా కాదు, అసలు మీనాకి వాళ్ళ పెళ్లికి ఎలాంటి సంబంధం లేదు అని చెప్పనేసరికి ఒరే రవి శృతి మీరైనా నిజం చెప్పరా, మీ అన్నయ్య మీరు చెప్తే అయినా అర్థం చేసుకుంటాడేమో అని చెప్పనేసరికి అలాగే నాన్న అంటూ శృతి అయితే చెప్పేసరికి నేను వినను అని గట్టిగానే పిలుస్తాడు. గట్టిగా పిలిచినా మీరు విని తీరాలి, ఖచ్చితంగా వినాలి, వింటేనే అసలు విషయం మీకు తెలుస్తుంది, లేదంటే మీనాక్కను రోజు రోజు బాధ పెడుతూనే ఉంటారు అని చెప్పి ఇంకా మాట్లాడుతూ ఉండేసరికి సరేనని నిజం చెప్తాడు. రవి ఇటు శృతి ఇద్దరు కూడా బాలుకి చెప్తారు. బాలుకి చెప్పిన తర్వాత బాలు కాస్త ఇదంతా కావాలని మీరు కల్పించి నమ్ము నమ్మిస్తున్నారు కదా అని చెప్పనేసరికి సరే మేము కల్పించి నమ్మిస్తున్నాం కదా బాలు గారు, ఒక్కసారి ఈ వీడియో చూడండి మీకే అర్థమవుతుందంటూ పెళ్లి వీడియోని చూపిస్తారు. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు బాలు. అంటే మీనా చెప్పింది నిజమే, మీనా తప్పు చేయలేదు, నేనే అపార్థం చేసుకున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా చూడవచ్చు.